దళితుల పట్ల చిన్నచూపు చూస్తూ కక్షపూరితంగా కులం పేరుతో దూషించి దళితునిపై దాడి చేసిన వ్యక్తులపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని దళిత సంఘాల నాయకులు పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆల్ ఇండియా యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య, ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మంద రవికుమార్ మాట్లాడుతూ, సెప్టెంబర్ 13న బీసీ కులానికి చెందిన మాటేటి మౌనిక కనకరాజు, ఎస్సీ కులానికి చెందిన కోరెపు శంకర్పై కులం పేరుతో దూషించి చెప్పుతో దాడి చేసి కక్షపూరితంగా తప్పుడు ఆరోపణలు చేస్తూ ఫిర్యాదు చేసి మానసిక హింసకు బాధ్యులుగా నిలిచారని అన్నారు. జరిగిన ఘటనపై స్పందించిన దళిత సంఘాలు న్యాయం చేయాలని వన్ టౌన్ పోలీసుల దృష్టికి తీసుకెళ్లిన పోలీసులు పక్షపాత ధోరణితో బీసీ సామాజిక వర్గానికి సానుకూలంగా వ్యవహరిస్తూ దళితులకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యొక్క పూర్వపరాలపై అవగాహన లేకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్న అధికారిని ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేస్తే పోలీసులు రీసిట్ అందజేసి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ ఘటనపై దళిత బాధితునికి న్యాయం చేసేలా ఉన్నతాధికారులు స్పందించాలని విజ్ఞప్తి చేశారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతమైనటువంటి గోదావరిఖనిలో ఏదైతే 13 తారీఖు నాడు ఒక మాటేటి మౌనిక కనకరాజు అనే వ్యక్తి మరి కోరే శంకర్ను మరి వాళ్ళ కక్షలతోటి ఏదో ఎట్లా ఉన్నది కానీ మరి ఆయనను కొట్టడం జరిగింది ఫోన్ సంభాషణతోటి. మరి కనకరాజు గారు జర ఫోన్ను చాలా చిన్నగా మాట్లాడండి, డిస్టర్బెన్స్ అవుతుందని చెప్తే, అరే నువ్వు నా కార చెప్పని నా ఇంటి దగ్గరనే ఇక్కడ మాదిగోళ్ళు ఉండద్దంటే ఇడికేస్తున్నావని ఉద్దేశంగా ఆయనను అడిపెట్టి రెక్కడిపెట్టి కొడితే ఆయన పడిపోయిండు. అంతట్నే ఆ కొద్ది దూరంలో ఉన్నటువంటి ఆయన భార్య మౌనిక ఆమె కూడా వచ్చి ఆహా వీళ్ళు లొల్లి పెట్టుకుంటారనే ఉద్దేశంగా చెప్పు తీసి మాదిగ నువ్వు మా భర్తతోటి నువ్వు ఇది చేసుకుంటున్నారా, ఎప్పటి సుందో నువ్వు ఇట్లా ఇది చేస్తున్నావని కొట్టడం జరిగింది. అది దాని విషయంలో మరి వాళ్ళే ముందుగా పోలీస్ స్టేషన్కి పోయి 13 తారీఖు నాడు కంప్లైంట్ చేయడం జరిగింది. మళ్ళా తర్వాత వీళ్ళు కూడా మరి ఆయన భార్య వీళ్ళు కూడా పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారు ఏదైతే చట్టం అనేది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనే విషయంలో తెలిసినటువంటి పోలీస్ అధికారులు కావాలని మేము కోరుకుంటాం. కానీ తప్పుదారులు పట్టించేటువంటి వాళ్ళు ఉంటే మరి మేము దళిత సంఘాలను నడిపిస్తుంటే దళిత సంఘాలకు అవమానాలు అకృత్యాలు అవన్నీ జరుగుతుంటే మేము చూస్తూ ఉండలేక మరి అక్కడ ఆ సిఐ గారిని అడిగితే ఇక్కడ మౌనిక కేసు ముందుగా పెట్టింది కాబట్టి మౌనికకే మేము న్యాయం చేస్తాము, మీ యొక్క కంప్లైంట్ తీసుకోమనే ఈ విషయంలో తేల్చి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి సిఐ, మరి ఏదైతే వన్ టౌన్ సిఐ గారు, మరి ఆయనకు తెలుసో తెలియదో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఎప్పుడు పెట్టాలి, 24 అవర్స్ లోపలనే దాన్ని ఎఫ్ఐఆర్ చేయాలి. కానీ దాదాపు 26 తారీఖు దాకా కూడా మరి వీళ్ళు 13 నాడు పెట్టిండ్రు, 16 నాడు పెట్టిండ్రు, 17 నాడు పెట్టిండ్రు. అవన్నీ పక్కకు పెట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పోలీస్ అధికారులను ఏదైతే ఏసీపీ గారిని, సిపి గారికి కూడా మేము ఇక్కడ పోస్టల్లో పంపడం జరిగింది, ఎందుకంటే ఆయన కలవలేదు కాబట్టి. మరి ఎస్సీ కమిషన్ చైర్మన్ కూడా ఈ విషయం చెప్పుకోవడం జరిగింది, డిఐజీ గారు కూడా మేము చెప్పుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అందరి అధికారులకు కూడా ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ డైరెక్టర్ కూడా మేము ఈ విషయాలు చెప్పుకోవడం జరిగింది. ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ కూడా ఏ టైంలో పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి తెలియనటువంటి సిఐలు ఉంటే ఎట్లా అని మేము బాధపడుతున్నాం. అది ఎప్పటికైనా మరి నన్ను ట్రైనింగ్ పంపిస్తారా లేకుంటే ట్రాన్స్ఫర్ చేస్తారో అది పోలీసు పై అధికారులు తెలుసుకోవాల్సినటువంటి అవసరము. మేము ఆందోళన చేస్తే కానీ, మేము ఆవేదన చెందితే కానీ, మేము మొత్తుకుంటే కానీ కేసులు చేయరా? అటువంటి పరిస్థితుల ఇక్కడ గోదావరిఖని వన్ టౌన్ సిఐ గారి ఇదే ఉన్నారు తప్ప వేరే కాదు. మరి ఆయనను వెంటనే ట్రాన్స్ఫర్ చేసి మరి దళితులకు మంచి జరిగే విధంగా ఒక ఏదైతే సెక్షన్ తెలిసినటువంటి వ్యక్తి అయితే బాగుంటుందని మేము ఇది ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
జరిగిన దాడి ఏదైతే ఉందో అది చాలా బాధాకరం. అతను కూడా సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి, దళిత సంఘాల్లో చాలా చురుకైన పాత్ర ఉంటుంది ఆయనది. ఆయన మరి ఇలాంటి కార్యక్రమం చేసిండంటే నమ్మడానికి దగ్గరగా లేదు. కాబట్టి దయచేసి ఇందులో ఇందాక బాపన్న చెప్పినట్టు ఆ అమ్మాయి ఫస్ట్ భర్తతోటి గొడవ అయింది, అమ్మాయి వాళ్ళ భర్తతోటి గొడవ అయింది. భర్త అక్కడే ఉన్నాడు, ఫస్ట్ భర్త చేయి చేసుకున్నాడు. దాని తర్వాత ఆమె వచ్చింది, ఆమె వచ్చిన తర్వాత ఆమె చెప్పుతోటి కొట్టడం జరిగింది. ఇది జరిగిన సంఘటన. ఈ సంఘటన ఇట్లా ఉంటే ఆమె ఇచ్చిన ఫిర్యాదు ఎట్లుందంటే, నా చేయి బట్టి గుంజిండు, నన్ను రేప్ చేయడానికి గుంజిండు అనే నెపంతో ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ భర్త ఉండంగా అది సాధ్యమవుతుందా? ఆమె భర్త ఉండంగా అది సాధ్యమవుతుందా? ఇక్కడ సిఐ గారికి అప్పుడే అర్థం కాలేదు ఫాల్స్ కేసు అని. సిఐ గారికి తక్షణమే ఎవరికి చెప్పినా కూడా ఈమె ఫాల్స్ కేసు పెడుతుంది, భర్త ఉండంగా ఇది సాధ్యం కాదు కదా అనే అంశము సిఐ గారికి అర్థం కావాలి. మరి ఆ కోణంలో చూడకుండా తను 3 రోజులు మానసికంగా ఇంట్లో ఇబ్బంది పడ్డాడు. ఒక ఆడ మనిషి నన్ను బస్తీలో చెప్పుతోటి కొట్టడం ఏంది, నేను ఒక దళిత సంఘాల నాయకుడిని అని మానసికంగా చాలా కృంగిపోయి ఉన్న క్రమంలో పోలీసులు మళ్ళీ నీ ఆధార్ కార్డు ఇయ్యి, నీ మీద కేసు అయింది అని ఇంకా వేధించడం ద్వారా ఆయన మనస్తాపం చెంది తన తల్లిదండ్రుల గోరి ఏదైతుందో అక్కడికి వెళ్ళి సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. మరి ఈ విధంగా జరుగుతూ ఉంటే మరి పోలీసులు తర్వాత ఎస్సీ ఎస్టీ కేసు వాళ్ళ భార్య పెట్టడం జరిగింది. వాళ్ళ భార్య ఏదైతే కోరశంకర్ భార్య ఉందో అంతకుముందు కూడా ఆయన చెప్పడం జరిగింది, పోలీసులు పట్టించుకోలేదు. తర్వాత వాళ్ళ భార్య కేసు పెట్టడం జరిగింది. మేము ఏమంటున్నాం అంటే పోలీస్ స్టేషన్లల్లా ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా ఏంటంటే ఎస్సీ ఎస్టీ కేసు ఫిర్యాదు చేయగానే రిసిప్ట్ అడుగుతాం. రిసిప్ట్ అడిగితే వాళ్ళు హేళనగా నవ్వుతారు పోలీసులు. మిగతా కేసులలో రిసిప్ట్ ఇస్తారు, ఎస్సీ ఎస్టీ కేసులో రిసిప్ట్ అడిగితే ఇవ్వరు. దయచేసి ఇది మీరు పాత్రికేయుల పెద్దలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దళిత సంఘాల నుంచి. ఎస్సీ ఎస్టీ కేసులో ఫిర్యాదు చేస్తే రిసిప్ట్ అడిగితే ఇవ్వటం లేదు. ఎందుకు ఇవ్వడం లేదో మరి వాళ్ళు అది గమనంలో పెట్టుకోవాలి. సిపి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని సిపి ఏసీపీ గారు తక్షణమే రిసిప్ట్లు ఇవ్వడానికి ఆదేశాలు ఇవ్వాలి. అది ఆదేశం ఉంది కానీ వీళ్ళు ఇవ్వటం లేదు. కొందరు పోలీసులు సిఐలు ఏం చెప్తారంటే బాధాకరము, కులం పేరుతోటి తిడితేనే ఎస్సీ ఎస్టీ కేసు అవుతుందని అంటారు. ఒక సిఐకి అవగాహన లేకపోవడం చాలా ఇబ్బందికరమైన వాతావరణం. 20-30 రకాలుగా సెక్షన్ ఉంటుంది, 20-30 రకాలుగా సెక్షన్ ఉంటుంది. కమ్యూనిటీ పేరుతోటి తిడితేనే కేసు అనేది వాళ్ళు అంటారు కొందరు, అందరు నానమ్మ అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు. ఒక 20 రకాలుగా ఈ సెక్షన్ ఉంటుంది. నోరుతోటి తిట్టడమే కాదు, నొసలతోటి తిట్టడం అనేది ఉంటుంది. బస్తీలో వివిధ రకాలుగా హింసించే విధానం ఉంటుంది. ఇట్లా చాలా రకాలుగా ఉంటుంది. ఈ విషయాలు కూడా పోలీసులకు తెలియదు. ఒక కమ్యూనిటీ పేరుతో తిట్టిండా లేకుంటే ఇంకో అయినా సాక్ష్యం చెప్పాలి, నీకు ఇంకో కమ్యూనిటీ అయినా సాక్ష్యం చెప్తేనే అట్రాసిటీ అవుతుంది అంటే ఇప్పుడు తిట్టే ముందు ఎవరన్నా తెచ్చుకొని పెట్టుకుంటాం ఆడ.
ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు ఉప్పులేటి పర్వతాలు, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర అధ్యక్షులు బొంకూరి మధు, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా నాయకులు చిలుక ప్రసాద్, కనుకుంట్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.